అనంత స్పిరిచువల్ వరల్డ్ ఛానల్కి స్వాగతం ఓం శ్రీ గణేశాయ నమ ఓం శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమ జలదానం సనాతన ధర్మంలో జలదానానికి విశేషమైన ప్రాముఖ్యం ఉంది ఉగాది నుంచి వర్ష ఋతువు వచ్చే వరకు ప్రతి హిందువు తనకు తోచినంతలో జలదానం చేయాలని శాస్త్రవచనం అదే సాంప్రదాయంలో భాగంగా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం చూస్తుంటాం అసలు జలదానానికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి జలదానం చేయకపోతే వచ్చే నష్టం ఏమిటి దీని గురించి పురాణం ఏం చెప్తుంది జలదానం ప్రాముఖ్యత గురించి స్కాంద పురాణంలోని ఒక కథ ఉంది హేమాంగా అనే ఒక మంచి మహారాజు ఉండేవాడు ఆయన దానశీలుడు ఎన్నో దానాలు చేశారు ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో సాగరంలో నీటి బిందువులు ఎన్ని ఉన్నాయో అన్ని ఆవులను దానం చేశాడు వీటితో పాటు బ్రాహ్మణులకు పేదలకు వికలాంగులకు కావలసినంత బంగారం వజ్రాలు భూములు ఇల్లు విపరీతంగా దానం చేశాడు ఇవి మంచివే అయినా దీనితో పాటు అతనికి ఇంకొక దోషం కూడా ఉంది అన్ని దానాలు చేశాడు కానీ ఎవరికి జలదానం మాత్రం చేయలేదు దూరం నుండి వచ్చిన వారికి ఎండలో వచ్చిన వారికి దాహార్తులైన వారికి నీరు దానం చేయలేదు నీరు దానంగా ఇచ్చేదేమిటి నీరు ఎవరైనా ఇస్తారు ఎక్కడైనా దొరుకుతుంది నేను మహారాజును నా హోదాకు తగ్గట్లుగా గో భూ సువర్ణదానాలు చేయాలి అనుకున్నాడు ఇది మనకు తప్పుగా అనిపించదు కానీ శాస్త్రం మాత్రం దీన్ని దోషంగా పరిగణిస్తుంది దాహార్తులకు నీరు ఇవ్వకపోవడం వలన చాతక పక్షి జన్మ మూడుసార్లు వస్తుందని శాస్త్రం దానం ఇచ్చే సమయంలో అందర్నీ సమానంగా చూసేవాడు ఇక్కడ సమానంగా అంటే పాత్రులా అపాత్రుల అన్నది పట్టించుకునేవాడు కాదు అందరికీ అన్నీ దానం చేయకూడదు ఎవరికి ఏది ఎంత అవసరమో అది అంతమాత్రంలోనే దానం చేయాలి పండితులకు మూర్ఖులకు పేదవారికి వికలాంగులకు అందరికీ సమాన సత్కారం మంచి పండితులకు ప్రాముఖ్యం లేదు నిజమైన పాండిత్యం లేనివారికి డాంబికాలు దర్పాలు దుష్టమైన బ్రాహ్మణుల్ని కూడా విచారించకుండా దానం చేసేవాడు మహారాజు చేసే ప్రతి పని ప్రజలు గమనిస్తారు అనుసరిస్తారు అయోగ్యులకు సత్కారం చేస్తే ప్రజలు అతన్ని పండితుడని అనుకుంటారు అతని తప్పుడు మాటలకు ప్రభావితం అవుతారు అందువల్ల హేమాంగుడికి అయోగ్యులకు దానం చేయడం చేత దోషం అంటుకుంది దుర్మార్గులకు తెలిసి దానం చేసినా తెలియక దానం చేసినా అదే మహాపాపం ఈ దోషాల వలన ఇన్ని దానాలు చేసిన హేమాంగుడు పాపం అనుభవించడం కోసం కుక్క గాడిద పంది లాంటి ఎన్నో నీచమైన జన్మలు ఎత్తి తర్వాత బల్లి జన్మ ఎత్తి చేసిన పుణ్యం కూడా ఊరికే పోదు అందుకే ధర్మిష్ఠి నియమనిష్టలు భగవద్భక్తి మహాత్మలకు సేవ చేయడం వంటి సద్గుణాలు కలిగిన శృతికీర్తి అనే రాజు ఇంట్లో బల్లిగా పుడతాడు ఒకసారి శృతికీర్తి ఇంటికి మహాజ్ఞాని మంచి సాధుకుడైన శత్రుదేవ అనే బ్రాహ్మణుడు వస్తాడు సాధారంగా ఇంట్లోకి ఆహ్వానించి సపరియలు చేసి శృతికీర్తి దంపతులు శత్రుదేవ పాదాలను శ్రద్ధగా కడిగి పాదపూజ చేస్తారు దక్షిణ తాంబూలాలు ఇస్తారు ఆ బ్రాహ్మణుని పాదాలను కడిగి జ్ఞానపాదోదకం రాజు తలపై చల్లుకుంటున్న సమయంలో పైన గోడ మీద ఉన్న బల్లిపై కొన్ని చుక్కలు పడతాయి ఆ జ్ఞానోదక స్పర్శతో బల్లికి పూర్వజన్మ స్మృతి వస్తుంది తాను హేమాంగరాజునన్న స్పృహ వచ్చిన బల్లి శత్రుదేవను నేను చేసిన తప్పేమిటి అంత దాన చేసిన నాకు ఈ నికృష్టపు జన్మలేంటి కారణం చెప్పమని అడుగుతాడు దానికి శత్రుదేవ తన తపోశక్తితో పరిశీలించి రెండు పెద్ద దోషాలు చేసినట్టు చెప్తాడు అన్ని దానాలు చేసినా జలదానం చేయలేదని తెలియక కాదు శాస్త్రం తెలిసినా నీరు దానం చేయడమేంటన్న భావంతో అవసరం ఉన్న వారికి కూడా జలదానం చేయకపోవడం దోషమని పాపమని చెప్తాడు యోగ్యతను విచారించకుండా దుష్టులకు దుర్మార్గులకు దానాలు చేయడం వల్ల పుణ్యం రాకపోగా పాపం వస్తుందని అందుకే నీకు ఇలాంటి జన్మలు వచ్చాయని వివరిస్తాడు అప్పుడు బల్లి రూపంలో ఉన్న హేమాంగుడు పశ్చాత్తాపడి మరి నాకు ఉద్ధారమయ్యే మార్గం పాపపరిహారమయ్యే మార్గం ఏమిటి అని శత్రుదేవను అడుగుతాడు కరుణించిన శత్రుదేవ తన పుణ్యంలో ఒకరోజు వెంకటాచల యాత్ర స్వామి పుష్కరిణి స్నానం శ్రీ వరాహస్వామి దర్శనం శ్రీ శ్రీనివాస దర్శన ఫలం హేమాంగుడికి దానం చేయగా దానితో అతని పాప ప్రక్షాళన జరిగి అతనికి బల్లి శరీరం నుండి విముక్తి లభించి సాధన శరీరం పొంది ఉద్ధరింపబడ్డాడు మనుషులకే కాదు మన చుట్టూ జంతువులు పక్షులు మొక్కలు చెట్లు అనేకం ఉంటాయి వాటికి ఒక్క వేసవిలోనే కాదు నిత్యం నీటి అవసరం ఉంటుంది కాకపోతే అవి మనలాగా నోరు తెరిచి అడగలేవు మనమే కాస్త ఆలోచించాలి మన ఇంటికి వచ్చిన వారికి కాసిన్ని నీరైనా తప్పక ఇవ్వాలి మన చుట్టూ ఉండే జంతువులకు పక్షులకు మొక్కలకు నీరు పెట్టాలి కథలో సారాంశం అర్థం చేసుకోండి జలదానం చెయ్యండి అభివృద్ధికి నోచుకోండి సర్వేజన సికినోభవంతు గోవులను సేవించండి గోవులను రక్షించండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా అనంత స్పిరిచువల్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నమస్కారం